నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైటీ ప్రజలకు సంబంధించిన పౌరసత్వాల విషయంలో మరొకసారి సంచలనమైన నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే రెండు వేరువేరు కువైట్ రాజుగారి ఉత్తర్వుల ద్వారా మొత్తం అరవై తొమ్మిది వ్యక్తుల కువైట్ పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ఉన్నట్లు అధికారిక గిజిట్లో ప్రకటించింది. మొదటి ఉత్తర్వు రెండు వందల నలభై రెండు బై రెండు వేల ఇరవై ఐదు. దీని ప్రకారం అరవై ఐదు మంది కువైటీల పౌరసత్వాన్ని రద్దు చేశారు. వీరితో పాటు వీరిపై ఆధారపడిన పౌరసత్వం పొందిన వారిని కూడా ఈ జాబితాలో చేర్చారు. రెండవ ఉత్తర్వు ప్రకారం రెండు వందల నలభై మూడు బై రెండు వేల ఇరవై ఐదు ప్రకారం నలుగురు వ్యక్తుల పౌరసత్వాన్ని, అలాగే వారిపైన ఆధారపడి పౌరసత్వం పొందిన ఇతరులను తొలగించారు. సాధారణంగా తప్పుడు సమాచారం ఇవ్వడం, ఫోర్జరీ పత్రాల ద్వారా కువైటీ పౌరసత్వం పొందడం లేదా కువైట్ దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా వ్యవహరించడం వంటి కారణాల వల్ల ప్రభుత్వం ఇటువంటి చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా చర్చనీయ అంశమైంది. పౌరసత్వ చట్టాలను ఉల్లంఘించే వారిపైన ప్రభుత్వం తమ తమ తనిఖీలు మరియు చర్యలను మరింత ఉధృతం చేస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో రోజు రోజుకు నకిలీ కువైటీలు అయితే పెరిగిపోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ చివరి నాటికి యాభై వేల మందికి పైగా మనం చూసుకుంటే నకిలీ కువైటీలు కువైట్లో బయటపడ్డారు. మరి రెండు వేల ఇరవై ఆరులో ఎంతమంది నకిలీ కువైటీలు పట్టుబడతారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.